కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజు వెలిగించే వత్తి కోటి సోమవారం వత్తులని అంటారు. కార్తీక మాసంలో కోటి దీపాలు వెలిగిస్తారు. వత్తులతో రకరకాల వత్తులు తయారు చేసుకోవచ్చు. దారం వత్తి అని మనం రోజు దీపాలు వేసి వెలిగించేటువంటిది, మరియు పువ్వొత్తులు అని, మరియు దేవుని ముందు ఉసిరికాయ మీద నేతిలో ముంచి తడిపిన తర్వాత ఉసిరికాయ మీద ఆకాశం వైపు చూసేటువంటి విధంగా ఉంచి పువ్వొత్తిని వెలిగిస్తారు. వత్తి పత్తి అంటే దానికి ఏం చేస్తామంటే కుంకుమ బొట్లు ఇవన్నీ కూడా పెట్టి దీన్ని వస్త్రమాల లేక వస్త్రం అని అంటారు. వస్త్రమును దీన్ని దేవుని మెడలో హారంలాగా వేసి పూజిస్తారు. ఇది చూడడానికి ముత్యము పగడంలాగా ఉంటుంది. కార్తీక మాసంలో వత్తులకు చాలా ప్రాధాన్యత ఉంది. కార్తీక మాసం వచ్చిందంటే చాలా ప్రజల్లో చాలా ఉత్తేజము, సంతోషము అన్నీ కూడా నెలకొని ఉంటాయి. గుడులకు వెళ్ళడము, శివుని ముందు పూజలు చేయడము, లక్ష్మీనారాయణ ముందు కూడా ఉసిరి దీపాలు, మరియు శివుని ముందు లక్ష్మీనారాయణ ముందు ఉసిరి దీపాలు, నెయ్యి దీపాలు, మరి మట్టి ప్రమాదంలో నెయ్యిని పోసి అందులో వత్తులు వేసి ఆ శివయ్య ముందు దీపాలు వెలిగిస్తారు. ఆదికేశవులు దీన్ని శివకేశవులు అనే అనుగ్రహాన్ని పొందుతారు. ఇక్కడ శివుని యొక్క అనుగ్రహము, కేశవుడు అంటే నారాయణ యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది మనకు. ఇద్దరి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. కార్తీక మాసంలో 365 ఒత్తులు ఎందుకు వెలిగిస్తారంటే, సంవత్సరమంతా దీపారాధన చేయలేని వారు కార్తీక మాసంలో సోమవారం రోజున కానీ లేదా ఏకాదశి, ద్వాదశి, కార్తీక మాసము మరియు పౌర్ణమి రోజుల్లో ఈ యొక్క 365 ఒత్తులు వెలిగిస్తారు. రోజు మనము వెలిగించేటువంటి దీపారాధన, మనం చేసేటువంటి దీపారాధన చేసినా కూడా ఒక్కొక్కసారి వీలు కానిటువంటి వాళ్ళకు కూడా ఆ సమయంలో ఈ 365 ఒత్తులు వెలిగించినట్టయితే ఆ పుణ్యం అనేది దక్కుతుంది. కావున ఈ కార్తీక మాసంలో 365 ఒత్తులు వేసి నెయ్యి దీపాలు వెలిగించినట్లయితే సంవత్సరం అంతా చేయలేని పూజ కూడా ఫలితం అనేది వారికి దక్కుతుంది. కార్తీక మాసం అంటే శివకేశవులకు ఇష్టమైనటువంటిది మాసం. కావున కార్తీకంలో శివకేశవులను పూజించాలి. మరియు దీపాలతో నువ్వుల నూనెతో కానీ లేదా ఆవు నెయ్యితో కానీ దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. దీపాల్లో 3 వత్తులు వేసి దీపాలు వెలిగించాలి. ఆ దీపము దేవుడి వైపు అంటే తూర్పు ముఖంగా ఉంచి ఆ దీపాన్ని వెలిగించాలి. అది వెలుగుతూ ఉండాలి తూర్పు ముఖంగా దేవుని సైడు. అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు మనకు దక్కుతాయి. దీపం కుందులకు మరియు వెలిగించేటప్పుడు దీపం కుందులకు గంధము, కుంకుమ బొట్లు పెట్టి ఆ కుందులతో అందులోపల ఆవు నెయ్యి కానీ లేక నువ్వుల నూనె కానీ, లేకపోతే అందుబాటులో లేకపోయినా కూడా ఏ నూనె అయినా కూడా పోసి మనం దీపాలు వెలిగించుకోవచ్చు.
అయితే ఆ దీపం కుందుల్లో పచ్చకర్పూరము, లవంగాలు అవి వేసి దీపం వెలిగిస్తే ఆ దీపంలో నుంచి వచ్చేటువంటి సువాసన ఇల్లంతా కూడా మనకు వెదజల్లుతుంది. ఆ సువాసన అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అప్పుడే దేవతల యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. దీపాల్లో మొదట నూనె పోసిన తర్వాత వత్తులు వేయాలి. నూనె పోసిన తర్వాతనే వత్తులు వేసి దీపాలను వెలిగించాలి. వత్తులతో రకరకాలైనటువంటి వత్తుల్లో రకరకాలైన వత్తులు ఉంటాయి. అవి దారం వత్తులని, పువ్వు వత్తులని, తామర వత్తులని, జిల్లెడు వత్తులని, ఇలా రకరకాలైనటువంటి వత్తులు వేసి దీపాలను వెలిగించి దేవతల యొక్క అనుగ్రహము పొందుతూ ఉంటాం. ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఇది. ఇది ఈ కార్తీక మాసం గురించి నేను వివరించి చెప్పాను. దీనికి మీకు ఇది నచ్చినట్టయితే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.